Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. UDISE ప్లస్లో ఎలా లాగిన్ అవ్వాలంటే క్రోమ్ కానీ గూగుల్ కానీ ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో పైన సెర్చ్ అని ఉంది. ఇది సెర్చ్ బారు. సెర్చ్ బార్లో UDISE PLUS అని టైప్ చేయండి. టైప్ చేసినప్పుడు ఈ విధంగా మీకు మొట్టమొదట ఈ విధంగా UDISE PLUS అని ఈ సైట్ చూపిస్తుంది. ఇప్పుడు మనం స్టూడెంట్ మాడ్యూల్ గురించి చెప్పుకుంటున్నామంటే స్టూడెంట్ మాడ్యూల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. ఇది త్రీ స్టార్ మీద క్లిక్ చేసినప్పుడు ఇది డెస్క్టాప్ సైట్ మోడ్లో ఉంది. డెస్క్టాప్ సైట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాము. అది తీసేసినప్పుడు మొబైల్ మోడ్లో ఈ విధంగా చూపిస్తుంది. ఈ పైకి ఈ విధంగా స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ స్టేట్ లాగిన్ లోకి వెళ్ళాలి. మనం ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ మీద క్లిక్ చేయండి. మీకు వెంటనే ఇలా యూజర్ ఐడి, మీ యొక్క యూజర్ ఐడి వచ్చేసి మీ పాఠశాల UDISE కోడ్, ఎంటర్ పాస్వర్డ్ అంటే మీరు గతంలో ఏదైతే UDISE ప్లస్కి పాస్వర్డ్ వాడుతున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి కింద కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మీకు లాగిన్ అవ్వటం జరుగుతుంది. మరొకసారి చెబుతున్నాను, user I D, UDISE code, password మీరు గతంలో ఏదైతే పెట్టుకున్న పాస్వర్డ్ ఇక్కడ చూపిస్తున్న క్యాప్చా కోడ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ క్యాప్చా అనేది అక్కడ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తే మనం పాఠశాల లాగిన్లోకి వెళ్తాం. ఈ విధంగా లాగిన్ అయ్యి ఒకవేళ మీకు పాస్వర్డ్ తెలియనట్లయితే ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉంది. దాని మీద క్లిక్ చేసి మీరు పాస్వర్డ్ రీసెట్ చేసుకొని మీ మొబైల్ ఫోన్కి వచ్చిన పాస్వర్డ్ని మీరు వాడుకోవచ్చు. ఓకే, ఇప్పుడు లాగిన్ అయిన తర్వాత ఎంఐఎస్ లాగిన్లో ఈ విధంగా ఈ మూడు ఆప్షన్లు చూపిస్తాయి. అందులో అడ్మిన్ ప్యానెల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. అడ్మిన్ ప్యానల్ మీద క్లిక్ చేసినప్పుడు మొత్తం పదకొండు ఆప్షన్స్ వారి లాగిన్లో చూపిస్తాయి. ఇప్పుడు మనం ఈరోజు ఏం చెప్పుకోబోతున్నామంటే, ఇంతవరకు UDISE ప్లస్లో లేనటువంటి ఏ విద్యార్థినైనా డైరెక్ట్గా యాడ్ చేసే అవకాశము ఎంఐఎస్ లాగిన్లో ఉంది. కాబట్టి ఎంఐఎస్ లాగిన్లో మీరు ఏ విద్యార్థినైనా ఇంతవరకు UDISE ప్లస్లో ఎక్కడ దేశంలో ఎక్కడ నమోదు కాకుండా ఉన్నట్లయితే డైరెక్ట్గా యాడ్ చేసుకునే ఆప్షను ఇక్కడ యాడ్ న్యూ స్టూడెంట్ అనే ఆప్షను ఉంది. ఒకవేళ ఉదాహరణకి ఒక పాఠశాలలో ఆరో తరగతి జాయిన్ కావడానికి ఒక విద్యార్థి వచ్చినప్పుడు వాని ఆధారు, వాని డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసినప్పుడు పెన్ నెంబర్ అనేది ఫైండ్ అవుట్ కాలేదు.
అది విత్ ఇన్ స్టేట్ కానీ అవుట్ సైడ్ స్టేట్ కానీ చెక్ చేసినప్పుడు ఎక్కడ ఫైండ్ అవుట్ కానప్పుడు మనము ఏం చేస్తామంటే ఎంఐఎస్ వారికి ఎస్ టూ ఫామ్ అనేది సబ్మిట్ చేసి యాడ్ న్యూ స్టూడెంట్ అనేది యాడ్ చేయమని కోరవలసి ఉంటుంది. ఇందుకు గాను వారేం చేస్తారంటే యాడ్ న్యూ స్టూడెంట్ ఆప్షన్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా వారికి చూపించడం జరుగుతుంది. ఇక్కడ సెర్చ్ UDISE కోడ్ అని ఉన్న దగ్గర ఆ మండలంలో మీ పాఠశాల ఉంటుంది కాబట్టి మీ పాఠశాల ఓపెన్ చేస్తారు. UDISE కోడ్ ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసినప్పుడు నేరుగా ఎంటర్ చేసి గో మీద క్లిక్ చేసినప్పుడు అక్కడ మీ పాఠశాల పేరు అనేది చూపించడం జరుగుతుంది. చూపించినప్పుడు అక్కడ వెంటనే యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. అంటే ఏ పాఠశాలలో వారైతే ఈ ఎస్ టూ ఫాము సబ్మిట్ చేస్తున్నారో, S zero two form submit చేస్తున్నారో ఆ పాఠశాల లాగిన్లో డైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి తరగతుల్లో యాడ్ చేసేదానికి ఆప్షన్ అనేది ఉంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి యాడ్ స్టూడెంట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా అడుగుతుంది. విద్యార్థి యొక్క ఏ క్లాస్లో యాడ్ చేస్తున్నామో ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. థర్డ్ క్లాస్లో యాడ్ చేస్తున్నాము. సెలెక్ట్ సెక్షన్, ఏ సెక్షన్. తదుపరి ఆ విద్యార్థి యొక్క నేము ఎంటర్ చేయాలి. తర్వాత జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ జెండరు ఆ విద్యార్థి ఏదైతే అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఆధార్లో ఉన్న ప్రకారము విద్యార్థి పేరు అనేది ఎంటర్ చేయండి. ఆధార్లో ఉన్న ప్రకారం అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కూడా టైప్ చేయొచ్చు, లేదా క్యాలెండర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఏదైనా నో ప్రాబ్లము. తదుపరి స్టూడెంట్ స్టేట్ కోడ్ అనేది అది ఆప్షనల్, అది మన ఇష్టము. తర్వాత ఇక్కడ మదర్ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. అదేవిధంగా నెక్స్ట్ ఫాదర్ నేమ్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత గార్డియన్ నేమ్ అవసరమైతే ఎంటర్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆధార్ నెంబరు అడుగుతుంది. ఆధార్ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేయాలి.
ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఆధార్లో ఉన్న పేరు ప్రకారం సేమ్ ఆధార్లో ఉన్న పేరు ఎంటర్ చేసి నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ యాడ్ న్యూ స్టూడెంట్ ఒకసారి అన్నీ చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది ఒకసారి అన్నీ కరెక్ట్ చెక్ చేసుకోండి. పేర్లు, స్పెల్లింగ్స్ అవన్నీ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి సరి చేసుకో చెక్ చేసుకోవటం మంచిది. ఎందుకంటే తర్వాత పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. అప్పుడు మనము ఇంకేం చేయాలంటే యాడ్ న్యూ స్టూడెంట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఆ విద్యార్థి పేరు, ఆ డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ చూపించడం జరుగుతుంది. చూపించిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలంటే కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి.